మద్యం వ్యసనం వివాహితర సంబంధం ఓ కాపురంలో చిచ్చురేపాయి తాగొచ్చి రోజు భర్త పెట్టే బాధలు ఆ ఇల్లాలు భరించలేకపోయింది వివాహితర సంబంధం ఆమెను హత్యకు పురుగెల్పోలా చేశాయి మద్యం తాగించి భర్తను మట్టుబెట్టారు ఎవరికీ అనుమానం రాకుండా చనిపోయిన వ్యక్తి కోసం వెతుకుతున్నట్లు నటించారు పథకం మొత్తం సాఫీగా సాగినా ఆ భార్య చేసిన ఓ తప్పిదం నిందితుల్ని పట్టించింది కరీంనగర్ లోని సుభాష్ నగర్ కు చెందిన ఐలవేణి సంపత్ రమాదేవి దంపతులు గ్రంథాలయంలో స్వీపర్ గా పనిచేస్తున్న సంపత్ మద్యానికి బానిసగా మారి తరచూ భార్యను కొట్టేవాడు వీరికి ఇరవై ఏళ్లు దాటిన పిల్లలు కూడా ఉన్నారు ఉన్నట్టుండి ఓ రోజు సంపత్ మాయమైపోయాడు రాత్రైనా ఇంటికి రాలేదు తెలిసిన వారి దగ్గర వాకబు చేసినా ఫలితం లేకుండా పోయింది రమాదేవి తనకు పరిచయం ఉన్న రాజయ్య తన దూరపు బంధువైన కీసరి శ్రీనివాసులతో కలిసి సంపత్ కోసం మూడు రోజులు తీవ్రంగా వెతికింది జులై ఇరవై తొమ్మిదిన రైల్వే ట్రాక్ పక్కన సంపత్ మృతదేహాన్ని గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు సంపత్ కుమారుడిచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు సీసీ కెమెరాల దృశ్యాలు ఘటనా స్థలంలో దొరికిన ఆనవాళ్లను బట్టి పోలీసులు సంపత్ హత్యగా తేల్చారు ప్రధాన సూత్రధారి సంపత్ భార్య రమాదేవిగా తేల్చారు ఐలవేణి రమాదేవికి కిసాన్ నగర్కు చెందిన కర్రె రాజయ్యతో వివాహేతర సంబంధం ఉంది మద్యానికి బానిసైన సంపత్ తరచూ రమాదేవిని కొడుతూ ఉండడంతో విసిగిపోయిన రమాదేవి రాజయ్య తన దూరపు బంధువైన కేసరి శ్రీనివాసులతో కలిసి సంపత్ను హత్య చేయాలని పథకం వేశారు రాజయ్య శ్రీనివాస్ కలిసి సంపత్ను బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్దకు రప్పించి అక్కడ మద్యం తాగారు సంపత్ పూర్తిగా మత్తులోకి వెళ్లిన తర్వాత రమాదేవి ఫోన్ చేసి భర్తను చంపమని చెప్పింది రమాదేవి ఆదేశాలతో రాజయ్య శ్రీనివాస్ తమ వెంట తెచ్చుకున్న గడ్డి మందును బాధితుడు సంపత్ చెవిలో పోసి హత్య చేశారు సంపత్ చనిపోయాడని నిర్ధారించుకొని అక్కడి నుంచి వెళ్లిపోయారు తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు అల్బాల్ రాగారు ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత ఈ బికెమ్ అన్కాన్షియస్ అన్కాన్షియస్ అయిన తర్వాత ఒక బీడి సైడ్ పాయిజన్ విచ్ ఇస్ యూస్ టు కిల్ ద హీడ్స్ ఇన్ ది థీడ్ రైతులు అది వాడతారు ఆ బీటీ పాయిజన్ అడ్మినిస్టర్డ్ ఇన్ టు డిసీజ్ ఇయర్ అది చేసిన తర్వాత అతనికి చనిపోవడం జరిగింది ఆ తర్వాత అక్కడే బాడీ వడ్లేసి అక్కడ నుంచి పాడిపోయారు మనకి త్రీ డేస్ తర్వాత బాడీ దొరికింది అక్కడ కానీ మధ్యలో విక్టి డిసీజ్డ్ బై తరఫు నుంచి ఫ్యామిలీ తరఫు నుంచి ఎలాంటి మిస్ కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్ ఆర్ కంప్లైంట్ రిసీవ్ కాలేదు దీనివల్ల ఫస్ట్ అనుమానం వచ్చింది సస్పెషన్ వచ్చింది ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కాల్ రికార్డింగ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మనకి